హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం చేప గుడ్డును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా చేప గుడ్డును మంచిగా కడిగి పెట్టుకోవాలండి, ఒక ఫోర్ ఫైవ్ వాషెస్. దాని తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక ఒకటి తీసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే రెండు తీసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకోండి. ఒక బాండలి తీసుకొని స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి, ఆ ఆనియన్స్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేటట్లు చూడండి. కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్లు వరకు ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గుతాయి ఆనియన్స్. దాని తర్వాత పసుపు వేసుకోండి. అంటే పసుపు వల్ల కొంచెం స్మెల్ తగ్గుతుందండి. మిరియాల పౌడర్ వల్ల కూడా స్మెల్ ఉంటే నీసు వాసన రాదు. సో పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను. ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలండి, పచ్చి వాసన పోయే వరకు. వీడియోలో చూపించిన విధంగా పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. కలుపుతూ ఉండండి చెంచాతో. చేప గుడ్డును ఆయిల్లో వేసుకోవాలండి. వేసి నేను వీడియోలో చూపించిన విధంగా గుడ్డును కొట్టుకుంటూ ఫ్రై చేయాలండి. వీడియోలో చూపించాను కదా, అట్లా ఫ్రై చేయండి చేప గుడ్డును. కొంచెం సాల్ట్ వేసుకోండి టేస్ట్కి సరిపడానంత. పసుపు కూడా కొంచెం వేసుకోండి, అంటే సరిపోవాలి చేప గుడ్డుకి ఆనియన్స్కి మొత్తానికి కొంచెం ఎల్లోయిష్గా వచ్చేటట్లే వేసుకోండి. అప్పుడు మీకు నీసు వాసన ఉండకుండా ఉంటుంది. పచ్చిమిర్చి మనం రెండు చీల్చి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోండి. మిరియాల పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోనండి. తర్వాత లాస్ట్లో లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఇదంతా ప్రాసెస్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. ఇంకా తక్కువగానే అయిపోతుంది, ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి సరిపడినంత చెక్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయండి. కొంచెం నిమ్మకాయ లైట్గా ఒక ఫైవ్ డ్రాప్స్ వేసుకోండి, అంతేను. కొంచెం టేస్ట్ ఫ్లేవర్ మారుతుందండి, బాగుంటుంది తినడానికి. అంతే అండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చేపల గుడ్డు ఫ్రై రెడీ అండి.
కొంచెం లో ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ అట్లా ఫ్రై చేయండి, లేదా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసినా సరిపోతుందండి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుందండి. అంతే అండి, నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయింది. నేను కొంచెమే తీసుకున్నాను చేప గుడ్డుని, అందువల్ల అంతే అండి, రెడీ అయిపోయింది. దీన్ని ఆనియన్తో సర్వ్ చేసుకోవచ్చు మనం, ఒక లెమన్తో కూడా. Thanks for watching this video. Please like, share, subscribe to my channel for more videos.
Please like, share and subscribe to Zoya Vlogs channel.